అందరి ప్రాణాలు నిలపడం కోసం తాము ఉన్నామని, మరి తమ ప్రాణాలకు రక్షణగా ఎవరున్నారని సింగరేణి మెడికల్ కాలేజీ విద్యార్థులు, అధ్యాపకులు, వైద్య సిబ్బంది ప్రశ్నించడంతో ఈ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న కలకత్తాలో జరిగిన వైద్య విద్యార్థిని దారుణ అత్యాచారాన్ని, హత్యను ఖండిస్తూ సింగరేణి ప్రభుత్వ మెడికల్ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, వైద్య సిబ్బంది, వైద్య విద్యార్థి సంఘ నాయకులు, స్థానిక వైద్యులు గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి మున్సిపల్ టీ జంక్షన్ వరకు భారీ ఎత్తున ర్యాలీ తీసి, ధర్నా చేసి, జాతీయ రహదారిపై మానవ వలయంగా మారి రాస్తారోకో చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్య సిబ్బంది డాక్టర్ ఫరీద్, డాక్టర్ రవివర్మ, డాక్టర్ అనుషలు మాట్లాడుతూ, ప్రాణాలు పోసేది దేవుళ్ళైతే ఆ ప్రాణాలను నిలబెట్టేది వైద్యులని, కానీ అలాంటి వైద్యులకే ఈ దేశంలో రక్షణ కరువైపోతుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇంతకాలం వైద్యులపై, వైద్య సిబ్బందిపై జరిగిన దాడులను సైతం భరించామని, ఇంకా తమ ప్రాణాలతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోబోమని తీవ్ర ఆందోళన చేపడతామన్నారు. అదేవిధంగా తప్పు చేసిన దోషులు ఎంతటి వారైనా సరే వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది doctor Ashok, IMA president doctor Anil, కళాశాల సిబ్బంది, స్థానిక వైద్యులు, జేయుడిఏ ఎస్ఐఎంఎస్ ప్రెసిడెంట్ పి ప్రశాంతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రామగుండం మెడికల్ కాలేజ్ లో సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాను. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో trainee doctor doctor Aishwarya ma'am మీద జరిగిన రేప్ కేసు చాలా దారుణం. యావత్ భారతదేశాన్ని శోకసంద్రంలో ముంచిన విషయం అది. వైద్యుల అందరికీ సంరక్షణ ఇస్తారు. అట్లా అంటే వాళ్ళకి వాళ్ళ వర్క్ ప్లేస్ లోనే సేఫ్టీ లేని ఇష్యూ ఇది. స్టేట్ వైడ్ గా, సెంట్రల్ వైడ్ గా చాలా చాలా బాధాకరమైన విషయం. And we are feeling very bad for that. ఈ ఇష్యూ ఇక్కడ నుండి అంటే ఇంతకు ముందు జరిగిన Nirbhaya, Aishwarya, Ayesha and veterinary doctor Priyanka, ఇప్పుడు మళ్ళీ ఇదో కేసు. ఇలాంటి కేసులు రోజుకు ఎక్కడో ఒక దగ్గర చూస్తూనే ఉన్నాం, కానీ బయటికి వచ్చే కేసెస్ చాలా తక్కువ. ఇట్లాంటివి మనం ఎంత తొందరగా అడ్రస్ చేస్తే, దానికి ఒక సొల్యూషన్ ని వెతకగలిగితే అంత మంచిది. When women are not feeling safe in their workplaces and in their own country, how can they will be feel? We got true independence and freedom. This Independence Day has no meaning at all. So we will fight till the end. We will get the freedom, peace and security, and we will not living those idiots bullshit. They were out of station. We will make them what they want.
Prashanth, నేను సిమ్స్ రామగుండంలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ రోజు మేము ర్యాలీ చేయడానికి గల కారణం ఏంటంటే, కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ విద్యార్థినిని రేప్ చేసి చంపేయడం జరిగింది. దీనికోసం న్యాయం కోసం పోరాడుతున్న సమయంలో అక్కడ ఉన్న లోకల్ గుండాలు వాళ్ళు ప్రూఫ్స్ ని చెరిపేయడానికి ప్రయత్నం జరిగింది. మేము ఒకటే కోరేది, వైద్యం చేసే వైద్యులకే రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజలకు మేము ఎలా కల్పించగలం? Central government and state government, ఆ కోల్కతా స్టేట్ గవర్నమెంట్ వెంటనే వారిపైన కల్ప్రిట్ పైన యాక్షన్ తీసుకోవాలని సిమ్స్ కూడా తరఫున కోరుతున్నాము.
వర్మ. ఈరోజు మేము ఇక్కడ ఈ ర్యాలీ మరియు రాస్తారోకో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, కోల్కతాలో మన 10 రోజుల క్రితం జరిగిన ఒక పీజీ స్టూడెంట్ ని అతి దారుణంగా మానభంగం చేసి మనం హత్య చేయడం జరిగింది. దానికి ఆపోజిట్ గా మా డాక్టర్స్ అందరూ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ధర్నా చేస్తున్న సమయంలో అక్కడ లోకల్ గుండాలు వచ్చేసి వారిపైన దాడి చేయడము, శాంతియుతంగా ధర్నా చేస్తున్న వాళ్ళపైన దాడి చేయడము మరియు వాళ్ళని అమానుషంగా కొట్టి వాళ్ళని హాస్పిటల్లో ఉన్న వ్యవస్థను అంతా ధ్వంసం చేయడం జరిగింది. దానిని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు సత్వరమే గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ చర్యలు తీసుకొని మాకు ఒక న్యాయం చేయాలని చూస్తున్నాం తప్ప ఇలాంటి మళ్ళీ సంఘటనలు రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి మేము సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ని కోరుతున్నామండి.
మెడికల్ కాలేజ్ లో ఒక లేడీ డాక్టర్ పైన జరిగిన వాయిలెన్స్ తెలిసింది, ఓకేనా? దానికి మేము ఈ రోజు ప్రొటెస్ట్ చేస్తున్నాం. SIMS Ramagundam, Singareni Institute of Medical Sciences students and doctors అందరూ ఈ రోజు ప్రొటెస్ట్ కూర్చోవడం జరిగింది. అసలు ఏంటి ప్రతిదీ అంటే ఎప్పుడు రేప్ జరిగినా సరే నిర్భయ, దిశ అంటూ పేర్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. యూజువల్ గా ఎప్పుడైనా ఒక అమ్మాయి షార్ట్ డ్రెస్ వేసుకుందో లేకపోతే పబ్కి వెళ్ళిందో అంటే రేప్ జరిగిందనే సంఘటనలు విన్నాం. కానీ ఇక్కడ ఒక అమ్మాయి తన వర్క్ ప్లేస్ అంటే చాలా సేఫ్ ప్లేస్ అనుకునేటువంటి వర్క్ ప్లేస్ లో కూడా రేప్ జరుగుతుంది అంటే లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, మనం ఎక్కడ ఉంటున్నాం, సేఫ్ ప్లేస్ లో ఉంటున్నామా లేదా? అంత సేఫ్ ప్లేస్ లో ఉన్నా సరే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, బట్ ఇంకా జస్టిస్ రాలేదు, అక్యూజ్డ్ ఎవరు అనేసి ఇంకా బయటికి రాలేదు. సో వెంటనే ఫాస్ట్ ట్రాక్ లోనే ఈ కేసుని సిబిఐ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అతి త్వరలో ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ఇన్వాల్వ్ అయినా, ఏ ప్రొఫెషన్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళకి తగిన శిక్ష పడాలని చెప్పి ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. Thank you.
Enquiry పంపించి తగిన నిందితుడిని తగిన శిక్షించాలని కోరుకుంటున్నాను. దుర్ఘటనలు కాకుండా కాపాడాలని కోరుకుంటున్నాను.
ఐఎంఏ ఇచ్చిన విదేశాల ప్రకారం ఈ రోజు మేము ర్యాలీ చేయడం జరిగింది, రాస్తారోకో చేయడం జరిగింది. ముందుగా నేను ఇన్ని రోజుల ప్రకారం India, I'm proud to be Indian అని చెప్పుకునేవాడిని. కానీ ఈ ఇన్సిడెంట్స్ తర్వాత అట్లీస్ట్ నేను ఇండియన్ సిటిజన్ అని చెప్పుకోవడానికి కూడా బాధ ఉంది. భరతమాత అని పిలిచే ఈ తల్లి లాంటి దేశంలో మాతృమూర్తికి చోటు లేకుండా జరిగింది.
ఇంత జరుగుతున్నా కానీ ఏ గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు. India is a country where alcohol and cigarettes can be sold openly, but the sanitary pads which are essential for the girls are hidden in the newspapers. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నామంటే ఎలాంటి దేశంలో ఉన్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇది I request all the newspaper, social media platforms, everyone to respond and take serious action on this. Sir, శిక్ష ఎలా ఉండాలంటే నెక్స్ట్ ఎవరైనా చేయాలన్నా కూడా భయపడే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను.